మనోజ్కి ప్రభావతి మళ్ళీ కవర్ మార్చి పంపిస్తుంది. కానీ మార్వాడి కొట్టులో మళ్ళీ కవర్లో బ్లౌజ్ పీసులు బయటపడతాయి. ఇక మనోజ్ సేటు దగ్గర చాలా అవమానపడతాడు. కట్ చేస్తే ప్రోమోలో హాల్లో బాలు మీనాతో బామ్మ పుట్టినరోజుకి కనీసం ఇలాంటి అప్పుడు మంచి బహుమతి ఇస్తే బామ్మ సంతోషపడుతుంది కదా అని బాలు మీనాతో అంటాడు. మనోజ్ మెట్లపై నుంచి వస్తూ బాలు మాటలు వింటాడు. మన బంగారం మొత్తం తీసి అత్తయ్య చేతిలో పెట్టాం కదా, అవి తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి అమ్మమ్మకు గొలుసు కొనండి అని మీనా అంటుంది. మనోజ్ షాక్ అవుతాడు. ఇక బాలు సత్యంని పిలిచి కుర్చీలో కూర్చోమంటాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకు పిలిచావు నన్ను అని సత్యం అడుగుతాడు. అమ్మ దగ్గర మీనా బంగారం ఉంది కదా నాన్న, దాంతో ఇప్పుడు అవసరం వచ్చింది అని బాలు అంటాడు. సరే అమ్మ రాగానే అడుగు అని సత్యం చెప్పేస్తాడు. కట్ చేస్తే ప్రభావతి కామాక్షి మాట్లాడుతూ ఉండగా మనోజ్ అక్కడికి వచ్చి అమ్మ నాన్నని బాలు నగలు కావాలని అడుగుతున్నాడు అని బాధతో చెప్తాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఎలాగైనా నగలు తీసుకురారా అని ప్రభావతి కంగారు పడుతూ మనోజ్తో అంటుంది. ఇక వెంటనే మనోజ్ ఒకరికి ఫోన్ చేసి నేను మొన్న నగలు పెట్టాను కదా, అవి ఉన్నాయి కదా అని అడుగుతాడు. అవతల ఫోన్లో అవి ఇంకా ఎందుకు ఉంటాయి, ఎప్పుడో కరిగించేశాం అని చెప్తాడు. ఇంకా మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రభావతి మనోజ్తో ఏమైంది అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. వెంటనే మనోజ్ బాధతో మన నగలు కరిగించేశారట అమ్మ అని అంటాడు. ప్రభావతి నోరు వెళ్ళబెట్టి మరీ షాక్లో ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.